హాయ్ అండి. బ్లౌజులు ఎలా కటింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఇందులోని ఫస్ట్ బ్లౌజ్ని ఓపెన్ చేసుకొని రెండు మడతల మడత మన సైడ్ ఉండేలాగా కింద సమానంగా ఉండేలా అడ్జస్ట్ని కట్ కటింగ్ చేసుకోవాలండి. ఒక పా పావించి అనేది వదిలేసుకొని ఖర్చుకి అరించి కానీ, ఓకేనా ఫ్రెండ్స్. క్లాత్ ఎగరకుండా ఏదన్నా ఒత్తుకు పెట్టుకోండి, గాలేస్తుందని పెట్టాను, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే బ్లౌజ్ పొడవు ఎలా తీసుకోవాలో చూడండి. కిందన ఒక కుట్టు ఉండిద్ది కదా నడుము దగ్గర, ఆ కుట్టు దగ్గర నుంచి షోల్డర్ వరకు లాగకుండా కరెక్ట్గా పట్టుకోండి. మరి లాగినా కూడా పొడవు అయిపోయింది. పట్టుకొని చూసుకొని పైన ఒక అరించి ఖర్చు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నడుము పొడవు అండి, పైన నడుము ఎంత పొడవు ఉందో పావించి ఖర్చు పెట్టుకొని టిక్ చేసుకోవాలి. అలాగే నడుము లూజ్ అండి, ఓకేనా ఫ్రెండ్స్. మనం నడుము దగ్గర రెండు కుట్లు వేస్తాం కదా, అందుకని ఒక ఇంచు ఖర్చుకి నేను ఎక్స్ట్రా పెట్టుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కరెక్ట్గా నడుము దగ్గర గట్టిగా పట్టుకొని మనం షోల్డర్ ఎలా కొలవాలో చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ నడుము ఎంత పెట్టుకోవాలో చూడండి. నెక్ విత్ ఎలా పెడుతున్నాను, టైట్గా పట్టుకోండి. ఇటు పావించి ఖర్చు వదిలేసి అటు సంక సైడు కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే, పైన ఒక అరించి ఖర్చు, ఓకేనా ఫ్రెండ్స్. అర్థమవుతుందా మీకు? మీకు అర్థమైతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తాను. చూడండి, నేను మొత్తం ఇది ఐదున్నర ఇంచులు పెట్టుకున్నానండి షోల్డర్ అనేది. నెక్కి టూ అండ్ హాఫ్, షోల్డర్కి త్రీ అండి, ఓకేనా. చంక్ ఏమో సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ పెట్టాను. పైన ఒక అరించి ఖర్చు. పైన ఎంత తీసుకున్నామో కిందన కూడా అంతే టూ అండ్ హాఫ్ తీసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. గాలికి ఎగురుతుంది క్లాత్. ఏదన్నా ఒత్తుకుంటే ఏదన్నా పెట్టుకోండి మీరు కూడా. చూడండి, ఇక్కడ నేను ఇదనేది క్రాస్ కటింగ్ అండి. ఆ చంకలోని వన్ అండ్ హాఫ్తో మనం రౌండ్ గీసుకోవాలి. చూడండి ఎలా గీస్తున్నాను.
ఇది క్రాస్ కటింగు, పలక మోడల్ టైపు నెక్. ఓక్సుల దగ్గర నుంచి చంక వరకు ఎంత ఉందో చూసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువగా ఉంది, అందుకని కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా ఖర్చుకి. కొన్ని అయితే కరెక్ట్గా ఉంటాయి, ఇదైతే కొంచెం ఎక్కువగా ఉంది. సంక సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఫస్ట్ టిక్ చేసిన దగ్గరకే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎలా కటింగ్ చేశానో చూడండి, మళ్ళీ కూడా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ పొడవు తీసుకున్నాను, తర్వాత నడుము పొడవు ఎంతో తీసుకున్నాను, నడుము లూజ్ ఎంతో, అలాగే షోల్డరు, నెక్, చంక పొడవు చూసుకోండి మొత్తము. నేను బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను కదా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను స్టిచ్చింగ్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను వీలైనంత వరకు. క్లాత్ ఎగిరిపోతుంది కదా గాలికి, ఇంట్లో అయితే చీకటిగా ఉండిద్దని బయట కట్ చేస్తున్నాను. గాలి బాగానే వేస్తుంది, ఎండలో కూడా ఎక్కువగా కాస్తున్నాయి ఇక్కడ. చూడండి, అక్కడ చిన్న టాక్ పెట్టుకుంటే, ఎందుకంటే మనకి ఎక్కడి వరకు ఖర్చు అనేది మనకు అర్థమైంది. ఈ క్లాత్ అండి ఎనభై పాయింట్లు. వాళ్ళు హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయమన్నారు. ఇక్కడ క్లాత్ ఎక్కడ సరిపోయిద్ది, అడ్జస్ట్ అయ్యిద్దా లేదా అన్న చిన్న టెన్షను. కాకపోతే ఎలాగోలాగా కటింగ్ చేశాను. చూడండి, వేస్ట్ మొత్తం కటింగ్ చేసుకోండి. స్కేల్ చిన్నదంటే స్కేల్తో గీత పట్టుకొని వేస్ట్ మొత్తం కటింగ్ చేయండి. అలాగే పావించి ఖర్చు అండి, ఎందుకంటే ఇది పైపింగ్ వేసేయమన్నారు. పావించి కానీ అరించి కానీ ఖర్చుకు తీసుకోండి. ఓకేనా? చూడండి ఎక్కడ వరకు పెట్టాను, అక్కడ వరకే. అది చెయ్యి లూజ్ అండి. ఇది పొడవు, హ్యాండ్ పొడవు ఎంతో, ఓకేనా? హ్యాండ్ పొడవు ఎంత ఉందో దానికి కొంచెం ఒక అరించి అవతల పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఖర్చు కోసం. చంక పొ చంక పొడవు ఎక్కడ వరకు ఉందో చూడండి. చంక లోతు పైనుంచి కింద వరకు స్ట్రైట్గా పట్టుకొని చంక లోతు ఎక్కడ వరకు ఉందో, అలా చంక నుంచి పై వరకు పట్టుకోండి, మనకు ఎక్కడ వరకు అర్థమైంది. ఓకేనా? మూడు ఇంచీలు ఉందో మూడున్నర ఉందో అర్థమైంది. నేను క్లాత్ బ్లౌజ్ క్లాత్తో చూపిస్తున్నానండి మీకు.
ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఇక్కడ ఇంచున్నర పెట్టాను చూడండి. పైన ఇంచున్నరతో మనం డౌన్కి స్లోగా డౌన్ చేసుకోవాలి. చూడండి ఎలా డౌన్ చేస్తున్నాను. నేను స్పీడ్గానే పెట్టాను, కొంచెం వీడియో లెంత్ అయిద్దని. చేయడం అయితే అరగంట పైన అయింది కటింగ్. ఇక్కడ టిక్ చేసుకోండి, ఎందుకంటే ఖర్చు ఎక్కడి వరకు ఉందో, పైన పొడవు ఎక్కడో. ఈ తర్వాత లోతు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. పైనుంచి కిందకి ఇంచున్నర, అలాగే సెంటర్ పాయింట్లో ముప్పావు ఇంచి ఇలా సెంటర్ చేసుకోండి. కవితల ఖర్చుకి పైనుంచి ఇంచున్నర దగ్గరికి సెంటర్ చేసుకొని అక్కడ ముప్పావు ఇంచి దగ్గరికి సెంటర్కి ఇలా రౌండ్ చిన్నగా గీసుకోండి. ఎలా కట్ చేసానో అలాగే లోతు చేతి తీయండి. ఎవరికైనా లోతు ఎలా తీయాలని చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా, అందుకని చూపిస్తున్నాను. అది వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఈ క్లాత్ మిగిలిందండి. ఈ క్లాత్ నేను ఫ్రంట్ పార్ట్ చెస్ట్ పార్ట్ షేప్ పట్టీకి తీయాలి. ఎలా తీయాలి చూడండి మీరే. అసలేం సరిపోద్ది క్లాత్ లేదు, కాకపోతే అలా అలా కట్ చేశాను. వాళ్ళు ఎలాగోలా స్టిచ్చింగ్ చేయండి అన్నారు. ఏం చేశాను నేను, బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజే, పెద్ద ఆవిడ అని పెద్ద ఆవిడ కానీ కాదు కానీ బ్లౌజ్ పొడవు ఎక్కువ. అలాగే ఫ్రంట్ పార్ట్ చూడండి ఎలా కట్ చేస్తున్నాను, ఎలాగుందో బ్యాక్ పార్ట్ వేసి ఎలాగుందో అలాగే కట్ చేయండి. రెండించులు మడత పెట్టుకొని అలాగే కిందన కొంచెం డౌన్ చేసుకొని మనం యువతల ఖర్చు రెండించుల కంటే ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు ఎక్కడ వరకు ఉందో కొంచెం టిక్ చేసుకోండి, ఎందుకంటే మనకు తెలియడానికి. ఓకేనండి. టిక్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ తీసుకోండి. బ్లౌజ్ బ్లౌజ్ తీసుకొని మనం ఊక్సిల్ పట్టి సైడే ఫ్రంట్ పార్ట్ అనేది మనం కొలవాలి. అలాగే మనం షోల్డర్ దగ్గర అరించి ఖర్చుకు వదిలేసాం కదా, అరించి కంట కిందకి డౌన్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలాగే రౌండ్గా పెట్టండి. పైన పావించి ఫ్రంట్ పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కిందకి ఖర్చుకి ఒక ఇంచి పెట్టుకోండి. అలాగే చెస్ట్ పాయింట్ అండి, ఎంత పొడవు ఉందో పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు చూసుకోండి. ఓకేనా? అలాగే ఎండింగ్ సంకలోతు దగ్గర ఎంత పొడవు ఉందో.
అలా రౌండ్గా గీసుకోండి. ఇక్కడ క్లాత్ సరిపోలేదు కదా, అక్కడ చాలా క్లాత్ పడుద్ది. ఫ్రంట్ని కూడా రౌండ్గా కట్ చేసి గీసుకోండి. కూడా మిగిలింది కట్ చేసుకోవాలి. కొంచెం అర్థం కాకపోయినా అర్థం చేసుకోండి, ఈసారికి బాగా చేస్తాను. ఎందుకంటే వాళ్ళు చిన్న క్లాత్ ఇచ్చారండి. ఇంకా బాగా ట్రై చేస్తాను కట్ చేయడానికి, మీకు చెప్పడానికి. మాట్లాడుతుంటే ఏదో భయం భయంగా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా చేస్తాను స్టిచ్చింగ్లో. పిల్లల హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటున్నారు. వాళ్ళతో షార్ట్స్, చిన్న చిన్న షార్ట్స్ క్రియేషన్ చేయడానికి అవ్వట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మీకు అర్థమయ్యేటట్టు చెప్తానండి. అలాగే మనం చెస్ట్ పాయింట్ అండి ఎక్కడి వరకు తీసుకోవాలో ఒక పావు ఇంచు అలా పెట్టి ఉక్సులు పట్టి దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ గట్టిగా పట్టుకొని లాగితే అక్కడండి మనం ఫ్రంట్ పార్ట్ పాయింట్ వేసేది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒక అర ఇంచి కానీ అది ఇంచున్నర కానీ అటు ఇటు మొత్తం ఇక్కడ లోతు తీస్తున్నాను. లోతు ఎలా తీసుకుంటున్నానో చూడండి మీరు. ముప్పావు ఇంచు లోపలికి తీసుకున్నంతే సరిపోయింది. క్రాస్గా ఇక్కడి నుంచి అలా తీసుకోవాలి. షేపులు ఎంత బాగా వేసినా కూడా కొంతమంది కుదురుతాయి, కొంతమంది కుదరవు. ఏదో ఒకటి అంటారు స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే అందరూ కూడా దాన్ని ఫేస్ చేస్తేనే మనం నేర్చుకున్నది పది మందికి తెలియాలి కదా. చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అదేంటి షేప్ పట్టి బెల్ట్ ఎలా తీస్తున్నాను. అసలు క్లాత్ లేదు. ఒక పావించి అరించి కింద ఖర్చు పెట్టేసుకోండి, పైన ఒక పావించి పెట్టుకోండి. ఎవరికైనా సరే త్రీ త్రీ ఇంచెస్ నుంచి టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే జాకెట్ ఎలా ఉందో అలాగే చూపిస్తున్నాను. కింద ఒక పావు ఇంచి పైన ఒక పావు ఇంచి ఖర్చుతో కట్ చేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఆ మాటలు అర్థమవుతున్నాయా మీకు లేదా? నాకు జాబ్ లేదు ఇప్పుడు ప్రజెంట్, అందుకని యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేద్దాం అనుకుంటున్నా. కాకపోతే వాచ్ అవర్స్ అనేది పెరగలేదు, అందుకని లాంగ్ వీడియోస్ పెడుతున్నాను.
అంటే కొంచెం మనీ అని వస్తే మనకి కూడా ఇంట్లో రెస్పెక్ట్ వచ్చేది కదా. అమ్మాయి వీడియోస్ చేసుకుంటా మనీ సంపాదిస్తుంది అంటారు కదండి. అందుకని స్టిచ్చింగ్ అంటే అప్పుడప్పుడు అండి ఎవరైనా ఇస్తే స్టిచ్చింగ్ చేస్తాను. బాగా హెవీగా అందరివి కుడతానని చెప్పను, ఎందుకంటే మా పిల్లలు చిన్న పిల్లలు. అప్పుడప్పుడు ఇంటి పక్క వాటిల్లో వస్తే స్టిచ్చింగ్ చేస్తానండి, అన్నీ కుడతాను. చూడండి, నేను ఖర్చుకి ఫ్రంట్ పార్ట్ ఖర్చుకి నేను ఎంత వేస్తున్నాను క్లాత్, హ్యాండ్స్కి కూడా క్లాత్ పట్టిద్ది. కాకపోతే మన దగ్గర క్లాత్ లేదు కదా, అలాగలాగ అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. నా దగ్గర వేస్ట్ క్లాత్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసి వేస్తానండి. ఎందుకంటే ఇలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు మనం దగ్గర ఏదన్నా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని వేసుకోవాలండి, లేకపోతే ఇబ్బంది పడేది మనమే. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే వాళ్ళు బ్లౌజ్ ఇచ్చారు కదా, ఫస్ట్ లైనింగ్ కటింగ్ చేశాను. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్. దీనికి వేరే క్లాత్ వచ్చింది, దాన్ని పైపింగ్ వేయమన్నారు వాళ్ళే. పైపింగ్ కోసం పింక్ కలర్ క్లాత్ అనేది పైపింగ్ తీసాను. చూడండి, క్లాత్ అనేది చాలా ఎక్కువ ఇచ్చారు బ్లౌజ్కి, లైనింగ్ అయితే చాలా చిన్నది ఇచ్చారు. చూడండి, ఇక్కడ అంచు వచ్చింది. ఆ అంచుని నేను హ్యాండ్స్కి పెట్టేలాగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. వాళ్ళు ఏం చెప్పలేదు, కాకపోతే హ్యాండ్స్కి బాగుంటుంది, లేకపోతే వేస్ట్ అయిపోతుంది కదా అది. అందుకని హ్యాండ్స్కి వేస్తున్నానండి. నేను ఏ మోడల్ స్టిచ్చింగ్ చేసినా కూడా షార్ట్స్లో స్టిచ్చింగ్ చేసిన వీడియోస్ పెడతానండి. అంటే లాంగ్ వీడియోస్ పెట్టకపోయినా చిన్న చిన్న షార్ట్స్ పెడతాను. నా వీడియోస్ కొంచెం చూడండి, మీకు నచ్చితే అనుకుంటున్నాను. చూడండి, ఇది హ్యాండ్స్. మనం హ్యాండ్స్ పీస్ తీసుకొని దీని మీద పెట్టుకొని కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా, నాలుగు పక్కల సమానంగా ఉండేలాగా నాలుగు మడతలు పెట్టుకోవాలి. కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోండి క్లాత్ అనేది. మాలాంటి హౌస్ వైఫ్స్కి జాబ్ లేదని చాలామంది అంటారు కదండి, అందువల్ల ఏదో ఒకటి నేర్చుకుంటాము. ఏదైనా నేర్చుకున్నా కూడా ఇంట్లో వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి కూడా నొప్పులు వచ్చేస్తాయి, కూర్చొని తింటున్నది కూర్చొని తింటున్నది అని. అందుకని ఏదైనా ట్రై చేసినా కూడా స్టిచ్చింగ్ అని చాలామంది బేసిక్గా బ్యూటిషియన్ అని ఏం చేసినా కూడా రన్ అవ్వవు కొత్తగా చేసే వాళ్ళకి. కాకపోతే ఏదైనా కూడా వెనకడుగు వేయకూడదు, ముందుకెళ్ళాలి, అప్పుడే సక్సెస్ వచ్చిందండి.
చూడండి, నేను ఖర్చు ఉండేలాగే నేను కట్ చేస్తున్నాను ఎక్స్ట్రాగా, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు అటు ఇటు అని సింక్ వద్దని. ఓకేనండి. క్లాత్ ఎక్కువ ఉంటే ఖర్చు ఎక్కువ తీసుకోవచ్చు. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మాత్రం కరెక్ట్గానే కట్ చేసుకోవాలి. చూడండి, దీనికి ఎక్కడ సెట్ అయిద్దని ఆపుతున్నాను. మళ్ళీ కింద క్లాత్ సమానంగా ఉందో లేదో కూడా చూసుకోవాలి, లేకపోతే క్లాత్ సరిపోదు. క్లాత్ అనేది క్రాస్ వేసుకోవాలండి. క్లాత్ ఎక్కువగా ఉంటే క్రాస్ వేసుకోవడం మంచిది. బ్లౌజ్ పీస్లో క్లాత్లు ఎక్కువ లేదమ్మా అంటే మాత్రం క్రాస్ పీ మామూలుగా కటింగ్ చేసుకోవచ్చండి. క్రాస్ ఎట్టకపోయినా పర్వాలేదు. లైనింగ్ అనేది క్రాస్ పెట్టుకోండి. పైపింగ్కి నేను తీసాను కదా క్లాత్, అది స్ట్రైట్ పీసేనండి. స్ట్రైట్ పీస్ని కూడా మనం పైపింగ్ వేసుకొని స్టిచ్చింగ్ చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. చూడండి, అలా కట్ చేస్తున్నాను. నా వాయిస్ అర్థమవుతుందో లేదో కొంచెం కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయిందో కూడా నాకు తెలియట్లేదు. ప్లీజ్ ఒక్కలైనా మెసేజ్ చేయండి. Thank you అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే ఎవరు క్వశ్చన్ చేయట్లేదు, పలానా చెయ్యి ఎలాగని కూడా అడగట్లేదు కదా, అందుకని నాకు నచ్చినవి చేస్తున్నాను. ఇది పైపింగ్ అండి, పైపింగ్ క్లాత్ కదా. వేస్ట్ మొత్తం కటింగ్ చేసుకుని అన్నీ కూడా ఒక ముడిలాగా వేసుకోండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, పిల్లలు లాగుతారు కదా, అందుకని ఒక కవర్లో పెట్టుకోండి. Thank.